గుర్తుంటారు, మిగతా దానికి గ్రూప్ గుర్తుండరు. కాబట్టి దయచేసి టైం లేదు కాబట్టి నేను దీన్ని సెలవు తీసుకుంటున్నా. అదే మరి బాలగారు సినిమా గారు సార్ సార్ ఇప్పుడు మన హైదరాబాద్లో కోటి దీపాలు ఉంది. అందరికి ఇవ్వాలి.
మన తిరుపతి నుంచి వచ్చినటువంటి దాదాపు ముప్పై మంది బ్రాహ్మణోత్తములందరూ కూడా అక్కడ పోర్టులో పనిచేస్తున్నారు, అంటే లడ్డు తయారీ దాంట్లో పనిచేస్తున్నారు. రీసెంట్గా నేను అక్కడ వెళ్ళిన తర్వాత తిరుమల కొండ మీద అట్లాగే తిరుపతిలో కూడా వీరందరితోటి ఒక అద్భుతమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి మనం చేస్తున్నటువంటి యాక్టివిటీస్, మన బ్రాహ్మణ సంక్షేమ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి వారందరికీ వివర వివరించడం జరిగింది. ఈరోజు ఈ చతుర్థ వార్షికోత్సవం రోజు దాదాపు ముప్పై మంది అక్కడి నుంచి లీవ్ పెట్టేసి మన సంక్షేమ వేదిక మీద నమ్మకం పెట్టి వచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి వాళ్ళందరికీ కూడా. వారందరికీ కూడా మా బ్రాహ్మణ సంక్షేమ వేదిక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మీలాంటి వాళ్ళ సహాయ సహకారాలు ఉంటే అద్భుతంగా ముందుకెళ్తాం బ్రాహ్మణ సంక్షేమ వేదిక ద్వారా. ఈరోజు నిజామాబాద్ నుంచి, శ్రీకాకుళం నుంచి, అటు పూణే నుంచి, ఇటు తిరుపతి నుంచి, తిరుమల కొండ మీద నుంచి కూడా, చెన్నై నుంచి కూడా మహేష్ శర్మ గారు వచ్చారు, ఇప్పుడు మాట్లాడతారు తర్వాత. సో ఇలాగా కార్య కార్యక్రమాలు నిష్పక్షపాతంగా చేస్తూ ఉంటే బ్రాహ్మణోత్తముడు ప్రతి ఒక్కరు కూడా నమ్మకంతో మాకు ప్రోత్సహిస్తున్నారు. సో మీరు ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి మాకు కొద్దిగా ఈ లంచ్ వరకు టైం ఇవ్వండి, తర్వాత కూడా మీకు మా విషయాలన్నీ కూడా తెలియజేస్తాము. మరొక్కసారి మా బాలాగారికి మా బ్రాహ్మణ సంక్షేమ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. మీరందరూ కూడా ఇవి ఈ పాసులండి, మనకు కోటి దీపోత్సవము ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్నటువంటి కోటి దీపోత్సవానికి మీకు అందరికీ వెళ్ళేటప్పుడు ఇస్తాం. ఇప్పుడు ఇస్తే వెళ్ళిపోతారు మీరు, కాబట్టి వెళ్ళేటప్పుడు ఇస్తాం. ఎక్కడికక్కడ స్క్రూస్ టైట్ చేయాలో మా గాంధీ గారికి బాగా తెలుసు, ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను నేను. ధన్యవాదాలు అందరికీ.
ఒక దీపానికి ఇద్దరు రండి మేడం. Okay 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 Govinda.
మిత్రుడు, దక్షిణ భారత వేదికల మీద హఠాత్తుగా మైకు పెరుక్కునే హక్కు కలిగిన వాడు బాల. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ఇది కోటి దీపోత్సవం తొమ్మిదవ తేదీ అనగా నిన్నటి నుంచి పదిహేనవ తేదీ దాకా జరుగుతుంది. మొత్తం సెవెంటీన్ డేస్, ఇరవై ఐదు దాకా. మరి ఆ ఈ సెవెంటీన్ డేస్లో ఎవరైనా పాల్గొనకపోతే ఆ టికెట్ని యూజ్ చేసుకోవచ్చు. ఒక టికెట్కి ఇద్దరుకి ప్రవేశం కల్పిస్తారు. అనేక మంది మహామహులందరూ కూడా అక్కడికి వచ్చి ప్రవచనాలు చేస్తున్నారు, మీకు తెలిసిందే. ఎన్టీవీ చౌదరి గారు కూడా మనకు మిత్రులే బ్రాహ్మణ సంక్షేమ వేదికకు. వారిని నేను శుభాకాంక్షలు అందిస్తున్నా మరి ఈ సంస్థ పక్షాన. తరువాత మహేష్ శర్మ గారు వచ్చినారు తిరుపతి నుంచి, వారు కూడా క్లుప్త మనోహరంగా ప్రసంగించవలసిగా కోరుతున్నా. నేను అవినాష్ భరద్వాజ్ని కూడా పిలిచా పోర్టు నుంచి, మరి వారు కొంచెం బిజీగా ఉన్నారు అక్కడ.
అందరికీ నమస్కారం అండి. నేను ఏ వేదిక వచ్చినా కూడా పరిచయం చేసుకుంటాను. చతుర్సాగర పర్యంతం గోబ్రాహ్మణే బహ శుభం భవతో ఆత్రేయ అర్చునాన సావాస్వత్రయారుషేయ ప్రౌరాన్విత ఆత్రేయస గోత్ర అశ్వలాయన సూత్ర ఋక్షేకాధ్యాయి శ్రీ వెంకట మహేష్ శర్మన్ అహంబో అభివాది. అందరికీ నమస్కారం అండి. ఈరోజు బ్రాహ్మణ సంక్షేమ వేదిక చతుర్థ వార్షికోత్సవ సందర్భంగా మనం గోశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఆ పక్క గోవులు, ఈ పక్క గోపికలు లాంటి చిన్న పిల్లలు వాళ్ళ యొక్క నాట్యం కానీ పాటలు కానీ చాలా భలే ఇక్కడే గోకులం మారిగా తెలుస్తోంది. ఇంకొకటండి, గోశాల చాలా విశేషమైనది. గోవులు బ్రాహ్మణులు ఎక్కడుంటారో అక్కడ దేవతలు ఉంటారు. బ్రాహ్మణుడు కానీ గోవులు కానీ ఉంటే అక్కడ దేవతలు. ఏ దేవాలయంలో ఏ పూజ చేసినా కూడా గో పూజ చేయకుండా ఏ పూజ చేయరు, మీకు అందరికీ తెలిసి ఉంటుంది. అటువంటిది మనం గోవుల్ని బ్రాహ్మణుల్ని మనం రక్షించుకోవాలి. రక్షించుకోవాలంటే ఇప్పుడు ఎన్నో గోవుల్ని ఎన్నో విధాల అక్రమంగా ఇది చేస్తున్నారు. మనం ఏం చేయాలంటే గోశాలలు నిర్మించాలి. గోశాలకి మనం సహాయం చేయాలి. ఒకటి, ఎక్కువ టైం తీసుకోవడం లేదు, నాకు తెలిసిన మీకంటే చాలా చిన్నవాడిని రెండు విషయాలు చెప్పేసి ఈ కార్యక్రమాన్ని చేస్తాను. అదేవిధంగా బ్రాహ్మణ సంక్షేమ వేదిక, బ్రాహ్మణ సంక్షేమ వేదికలోనే సంక్షేమం ఉంది. అందరికీ అన్ని రకాల సహాయం అందిస్తున్నారు. అదేవిధంగా నా కోరిక ఏమంటే బ్రాహ్మణుల్ని రక్షించుకోవాలంటే ఒకటే కోరిక అండి, పురోహితుల్ని అర్చకుల్ని ఏ విధంగా మనం గౌరవిస్తారో సమాజంలో మన బ్రాహ్మణులు కూడా గౌరవించాలి. అప్పుడే బ్రాహ్మణుల యొక్క అభివృద్ధి వస్తుంది. అదేవిధంగా బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఇంకొక నా చిన్న రిక్వెస్ట్ ఏమంటే, ఎక్కడైనా ఆర్యవైశ్య భవన్, ఏ పుణ్యక్షేత్రాల్లో చూసినా ఆర్యవైశ్య భవన్ ఉంటుంది, మీకు అందరికీ తెలిసి ఉంటుంది. అదేవిధంగా ఏ దేవాలయాలకు పోయినా కూడా బ్రాహ్మణులకు చోటు ఉండ చోటు అయితే ఉండదు. అదేవిధంగా మన దేవాలయాల్లో ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో కూడా ఒక బ్రాహ్మణ సంక్షేమ భవన్ ఏదైనా నిర్మిస్తే బాగుంటుందని నా చిన్న రిక్వెస్టు. కాబట్టి మరీ ఎక్కువ తీసుకోవడం లేదు. ఈ చిన్న అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసు. నమస్కారం అండి. జై బ్రాహ్మణ్.
Mahesh Mahesh thank you Mahesh Sharma గారు. మరి తరువాత పవన్ కుమార్ గారు.
ఇది Rocket Raghava. Please like and subscribe Brahmana Sankshema Vedika YouTube channel.